అందరికీ నమస్తే. మనమైతే ఇప్పుడు మన తాత వాళ్ళందరినీ కూడా పిలుచుకొని బయటకు వెళ్తున్నాం. అది ఎక్కడికి ఏంటి అని ఇప్పుడు చూద్దాం. పూజారి వెంకటరాముడు తాత, వెంకటేష్ తాత, రామ్ లక్ష్మమ్మవ్వ, మల్లయ్య తాత, లక్ష్మయ్య తాత వీళ్ళందరినీ కూడా పిలుచుకొని మనమైతే ని- మన మడకశిర మండలం నీలకంఠాపురంలో ఉన్నటువంటి ఆ, ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్కి అయితే మనం రావటం జరిగింది. మన వృద్ధులకి కొంతమందికి అయితే కంటి చూపు సమస్య అయితే ఉంది, చాలా మందికి ఉంది. అందులో ఇప్పుడు ప్రస్తుతానికి అత్యవసరంగా ఉన్నటువంటి ఐదుగురిని మాత్రం మనం ఈరోజు తీసుకురావటం జరిగింది. కారులో కూడా స్పేస్ తక్కువ ఉంది అని చెప్పి ఐదుగురిని మాత్రమే మనం పి- తీసుకురావడం జరిగింది. ఇక్కడైతే మనం ఇప్పుడు ఒక్కొక్కరిని ఇప్పుడు వాళ్ళు చెక్ చేస్తున్నారు. ఆ, మన కంట్లో ఏదైనా పొర ఉందా, లేకపోతే డస్ట్ వల్ల కంటి చూపు తగ్గిందా, లేకుంటే లెన్స్ ఏదైనా సమస్య ఉందా, అన్నీ కూడా ఒక్కొక్కరిగా అందరికీ కూడా చెక్ చేయడం జరిగింది. ఇక్కడైతే మన తాతకి ఇక్కడ ఒక పుస్తకం ఇచ్చి పుస్తకంలో కూడా చూడమని చెప్పి ఆ, చూస్తున్నారు. అదేవిధంగా రామచంద్ర తాతకు కూడా ఇక్కడ చెక్ చేస్తున్నారు. అదేవిధంగా ఎట్లా వెళ్ళాం కదా అని అమ్మ గు- అమ్మ కూడా వచ్చారు మనతో పాటు. అమ్మగారు కూడా ఇక్కడ చెక్ చేసుకున్నారు, కంటి చూపు ఎంత ఉంది ఏమి అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడైతే ఈ తాత మల్లయ్య తాతకైతే మొన్న గత వారం రోజుల క్రితం బాగా కంటి చూపు చాలా బాగుండింది. నైట్ పడుకున్నప్పుడు ఆ, పడుకున్నాడు, పొద్దున్నే లేవగానే నాకు కంటి చూపు తగ్గింది అన్నాడు. అందుకోసమే వీళ్ళందరినీ కూడా తీసుకుని ఈరోజు మనమైతే హాస్పిటల్కు రావడం జరిగింది. అక్కడ ఏం జరిగింది అనేటువంటి ఇది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.